రాష్ట్రంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో మళ్లీ చేరికలు మొదలయ్యాయి. డీసీసీ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి, రాష్ట్ర నేత ఉడతా వెంకట్రావు సమక్షంలో నెల్లూరు హరినాథపురంకు చెందిన సిరివెల్ల నరేష్ ఆధ్వర్యంలో వైసీపీ, టీడీపీకి చెందిన సుమారు 200 మంది కాంగ్రెస్ పార్టీలో నూతనంగా చేరారు. ఈ సందర్భంగా చేవూరు దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అని, సోషలిస్ట్ భావాలకు దగ్గరగా తమ పార్టీ పనిచేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతమే ధ్యేయంగా నిరంతరం పనిచేస్తున్నామన్నారు. రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నామన్నారు. ఈ సందర్భంగా సిరివెల్ల నరేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఎప్పుడూ నేతలు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తల కష్టనష్టాలను తెలుసుకుంటున్నామన్నారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో మరింత మంది కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సివి శేషారెడ్డి, నగర అధ్యక్షులు ఫయాజ్ తో పాటు నూతనంగా చేరిన నేతలు స్వర్ణ రాజశేఖర్ రెడ్డి, బద్దెపూడి విష్ణువర్ధన్, పెరంశెట్టి సాయి ప్రకాష్, అమలూరు సాయికృష్ణ తదితరులు ఉన్నారు.
ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇతర పార్టీలోకి పోయినటువంటి వాళ్ళందరితో కూడా రాష్ట్రంలో ఒక కార్యాచరణాన్ని రూపొందించాం. ప్రతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో సంప్రదించి వాళ్ళందరితో కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేదానికి ఒక కమిటీని వేశారు. ఆ ప్రక్రియ కూడా రేపటి నుంచి మొదలవుతుందని నేను తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో ఇప్పుడు మా ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితేనేమి, ఇంకా అనేక మంది పెద్దలు కాంగ్రెస్ పార్టీ నుంచి పోయినటువంటి పెద్దలతో, మాజీ మంత్రులతో, ఈ విధంగా మాజీ కేంద్ర మంత్రులతో అందరితో కూడా సంప్రదించేదానికి, వారి చర్చలు జరిపేదానికి కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం, రాష్ట్ర పార్టీ నాయకులు అందరూ కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. కింద స్థాయి నాయకులు అందరూ కూడా, సెకండరీ నాయకులు చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు నిర్ణయాలు తీసుకోకుండానే మీరు తొందరపడి చెప్పడం అది భావ్యం కాదు. మా ప్రయత్నం అయితే ఖచ్చితంగా అందరినీ అందరినీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ, అసంతృప్తివాదుల్ని, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని, తెలుగుదేశం పార్టీలో ఉన్న అసంతృప్తివాదులను అందరినీ కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీని ఆహ్వానించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తాను.
చేవూరు దేవకుమార్ రెడ్డి గారు ఈరోజు ఒక శుభ పరిణామం. యువకుడు, ఉత్సాహవంతుడు, రాజకీయ అనుభవం కలిగిన వాడు శ్రీవెల్ల నరేష్ నాయకత్వాన 200 మంది కార్యకర్తలు వచ్చి ఈ పార్టీలో చేరటం అనేది మాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మీ అందరికీ తెలుసు, ఎన్నో త్యాగాలు చేసి మహామహుల సేవా ఫలితంగా కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తీసుకుని వచ్చి ఈ దేశానికి సుఖశాంతులు కలిగించి ఈ దేశాన్ని అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి చేసినటువంటి మన కాంగ్రెస్ పార్టీని ఇటీవల జరిగిన కొన్ని అవకతవకలతో, అపార్థాలతో ఈ పార్టీ నుంచి చాలా మంది విడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒక పెద్ద అవకాశవాది. తన తండ్రి స్వర్గీయ పూజ్యుడు రాజశేఖర రెడ్డి గారు మరణించి ఆ శవాన్ని అక్కడ పెట్టుకొని ఉంటే అంత్యక్రియలు జరగకముందే నన్ను ముఖ్యమంత్రి చేయమని చెప్పి ప్రాధేయపడి ఈ పార్టీని చిన్నాభిన్నం చేసిన పరమ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. మానవత్వం ఏ వ్యక్తి అయినా తన కుటుంబాన్ని, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఏ పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ 2 దఫాలు ముఖ్యమంత్రిని చేసి ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించిన పార్టీని మీరు విడనాడిపోయినారంటే ఎంత దుర్మార్గుడో ఆలోచించమని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తున్నాం. 4.5 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని దారి దోపిడీ చేసిన ఆదివారాలపై దొంగలాగా ఈ పార్టీని దారి దోపిడీ చేశారు. ఇసుకనమ్మారు, పేడమ్మారు, మట్టి అమ్మారు, ప్రతిదీ కూడా శాసనసభ్యులు ఇష్టాన రీతిగా ఈ దేశాన్ని దారి దోపిడి దొంగలాగా దోచుకోవడం జరిగింది. ఈనాడు మనం అనుకున్నటువంటి అమరావతి రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, ఏ రోడ్డు లేదు, డొంక లేదు. పేద బడుగు బలహీన వర్గాలకి ఏదో ఒక కొంత సహాయం చేసి నేను 100లో 90% తిని 10% పచ్చి నేనేమో చేశాను అంటున్నాను. పరిపాలన స్తంభించిపోయింది, రాష్ట్రం అధోగతి పాలైంది. ఆ పరమ దుర్మార్గుడు రాజశేఖర రెడ్డి గారి గుణాలు ఏవి కూడా రాలా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రాజశేఖర రెడ్డి ఎంత మంచి మంచి మనస్కుడో అంత విపరీత బుద్ధి కలిగిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అర్థం ఈరోజు మన పార్టీలో ఆమె షర్మిల గారు చేరుతున్నారు. ఆ రోజు షర్మిల గారు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి జైల్లోకి పోయినప్పుడు, ఆ జైల్లో పోయిన తరుణంలో తన తల్లిని తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో నేను జగన్మోహన్ రెడ్డి బాణాన్ని వదిలిపెట్టాడుగా, జగన్మోహన్ రెడ్డి బాణాన్ని నేను అని చెప్పి రాష్ట్రంలో నలుమూలలు తిరిగి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదిలం చేసిన మహానాయకురాలు షర్మిల. అటువంటి షర్మిల ఈరోజు మన పార్టీకి వస్తుంది. ఆమె కూడా చూసింది, తల్లిని చెల్లిని ఆదరించకుండా, ఈ భాగాలు ఇవ్వకుండా, అనేక బాధలు పెట్టి పదవులు ఇవ్వకుండా అనేక బాధలు పెట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలుసు, మహాతల్లి ఇందిరాగాంధీ గారి నాయకత్వాన మనందరికీ అన్ని రకాల సంక్షేమ కార్యక్రమం చేసి తల్లి ఇందిరాగాంధీ గారు పేదవాడనేవాడు ఎవరు కూడా జీవితంలో మర్చిపోరాదు. ఆ ఇందిరాగాంధీని ఎప్పుడు కూడా హృదయాంతరాల్లో పెట్టుకొని పూజించాల్సిన దేవత. అదే పద్ధతిలో ఈనాడు రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ వ్యవహరిస్తున్నారు. అటువంటి ఉత్తమ పార్టీలో మీరు ఎంతో ఆలోచించి ఈ పార్టీని కష్టకాలంలో ఆదుకోవాలని చెప్పి సిరివెల్ల నరేష్ నాయకత్వం వచ్చిన మీ అందరికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పి మీకు అన్ని విధాల మా ప్రోత్సాహము, మా సహాయము, సహకారం ఉంటుందని చెప్పి సవినయంగా మనవి చేస్తూ ఈ పార్టీలో మీరు కష్టించి పనిచేస్తుందిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ప్రింట్ మీడియా వారికి, యూట్యూబ్ ఛానల్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ముఖ్యమైన కార్యక్రమానికి ముఖ్యుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని వందల మందితో సిరివెల్ల నరేష్ ఈరోజు పార్టీలో చేరడం చాలా శుభదాయకం. ముఖ్యంగా షర్మిల గారి కాంగ్రెస్ పార్టీలో రాక మేము అందరం కూడా, రాష్ట్రం అందరం కూడా స్వాగతిస్తున్నాము. ఈరోజు నరేష్ ఈ పార్టీలోకి రావడం, షర్మిలమ్మ వచ్చి రాకముందు నుంచి ఆయన దేవకుమార్ గారితో ప్రయత్నాల్లో ఉన్నాడు. ఆయన ఎందుకు వస్తున్నాడంటే ఈ పార్టీలోకి రూరల్లో గత నాయకులతో విసిగి వేసారిపోయి పార్టీ సంవత్సరంలో పార్టీ మారే వ్యక్తులతో అతను ఇవ్వలేక ఫస్ట్లో కాంగ్రెస్, తర్వాత వైసీపీ, తర్వాత టీడీపీ, రేపు టీడీపీలో టికెట్ రాకపోతే జనసేన, జనసేన టికెట్ అంతా కమ్యూనిస్టు పోయే నాయకులతో నరేష్ ఇవ్వలేక అతనికి సిగ్గుతో ఆ పార్టీలో వాళ్ళతో నాయకులతో పనిచేయలేక దేవకుమారి గారి నాయకత్వాన్ని 10 ఏళ్ల నుంచి అతను డీసీ ప్రెసిడెంట్గా నిబద్ధత గల నాయకుడుగా దేవకుమార్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో చాలా బలమైన శక్తిగా ఎదగబోతుంది. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి, అభిమానించి దేవకుమార్ గారి నాయకత్వాన్ని బలపరిచి రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సైనికులుగా పనిచేసి 2024 కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాల్సిందిగా మనసావాచ కోరుకుంటాను. జై కాంగ్రెస్, జై హింద్.
నా మిత్రులతో సంప్రదింపులు జరిపిన తర్వాత నా మిత్రులందరూ ఏం చెప్పారంటే, నువ్వు ఎన్నో పార్టీలో తిరిగావు, నీకు ఏది నీకు లభించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో చేరు, ఖచ్చితంగా నీకు ప్రోత్సాహాన్ని అందిస్తాడు, ఆయన ఖచ్చితంగా నిన్ను నిలబెడతాడని చెప్పని నా మిత్రులు చెప్పారు. వాస్తవం అయితే లేకపోతే నా కాంగ్రెస్ పార్టీ మీద ఎలాంటి ఆలోచన లేదు. ఆయన చెప్పిన తర్వాత, నా మిత్రులు చెప్పిన తర్వాత నేను పార్టీలోకి వచ్చి మాట్లాడాలని చెప్పాను. ఆయనతో మాట్లాడాను, చాలా బాగా నాకు రెస్పాన్స్ ఇచ్చారు. ఆయన నైట్ 11 గంటలకు ఫోన్ చేసినప్పుడు కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నా పిలుపు మేరకు చేసిన నా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మొత్తం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సీనియర్ నాయకులు సివి శేషారెడ్డి గారు, చేవూరు దేవకుమార్ రెడ్డి గారు, వెంకటరావు గారు, బాలసునన్న గారు, ఫయాజ్ గారు, వీరందరితో కలిసి పనిచేయడానికి చాలా సంతోషంగా ఉంది. అందులో నిన్న షర్మిలమ్మ పార్టీలో చేరగానే రాష్ట్రంలో కొత్త రాజకీయ పార్టీ అనేది ఏర్పడినట్టుగా పాతబడ్డ ఇంటిని కొత్త భవనం చేసే విధంగా షర్మిలమ్మ రావడం నూతన ఉత్తేజాన్ని కలిగించింది. అలాగే నెల్లూరు రూరల్లో ఇది కేవలం శాంపిల్ మాత్రమే. 26 వార్డుల సంప్రదింపులు జరిపాను. 26 వార్డుల్లో నా మిత్రులు మొత్తం నువ్వు చేరు, నీ వెంట వార్డు వార్డులో మేము వచ్చేస్తాము అని చెప్పి అన్నారు. అలాగే కాకుండా ఈ రోజు అందరం వస్తామంటే కూడా నేను వద్దని చెప్పి ఆపాను. ఎందుకంటే నేను చేరిన తర్వాత వార్డు వార్డులో ప్రతి ఒక్కరిని పార్టీలో చేర్పిస్తాను, ప్రతి ఒక్కరిని దేవకుమార నాయకత్వంలో చేర్పిస్తాను. వార్డు వార్డులో మీడియా మిత్రులు ఖచ్చితంగా ఇక్కడ పని పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు ఏంటంటే ఒక విధంగా ఉండింది, దాన్ని పాపం సీనియర్ నాయకులు దాన్ని కనిపెట్టి అందరూ లాక్కుంటా వచ్చారు. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా చేరికలు స్టార్ట్ అయినాయి. ఆ చేరికలు ఎలా ఉంటాయంటే చాలా బాగా ఉంటాయి. 26 వార్డుల్లో చేరికలు స్టార్ట్ అవుతాయి. వార్డు వార్డులో చేరికలు పెడతాం, స్టార్ట్ చేస్తాం. అలాగే నెల్లూరు సిటీ నుంచి ఈ నెలలోనే పండగ తర్వాత బాహుబలి సినిమా ఇంటర్వెల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా చేరిక ఉంటుంది. అది చెప్తాను, త్వరలో ప్రకటిస్తాను. ఆ చేరిక చాలా అద్భుతంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో మళ్ళీ స్టార్ట్ అయింది అనే విధంగా ఉంటుంది.